Alluri Sitaramaraju జిల్లా జీకే వీధి మండలం గాలికొండ పంచాయతీ చట్టాపల్లి గ్రామంలో ఎనిమిది తేదీ ఆదివారం అర్ధరాత్రి ఒక భయంకరమైన విషాద ఘటన జరిగింది. కొండ చర్యలు ఇరిగి పడిపోయి దాదాపు పది ఇల్లులు ధ్వంసమైంది పూర్తిగా. ఒక మహిళ, కొర్ర కుమారి అనే మహిళ మరణించింది. ఒకే కుటుంబానికి చెందిన ముగ్గురు చాలా తీవ్రమైన గాయాలు పాలైన పరిస్థితి ఉంది. కానీ ఆ తీవ్రమైన ఘటనలో ప్రభుత్వ యంత్రాంగం సమర్థవంతంగా ప్రజలకి భరోసా కలిగించడంలో మాత్రం పూర్తిగా వైఫల్యం చెందని చెప్పి మేము భావిస్తున్నాం. ఈరోజు తుఫాను కారణంగా స్కూల్కి సెలవు ప్రకటిస్తున్నారు, ఆర్టీసీ బస్సులు ఎక్కడికక్కడ నిలుపుదల చేస్తున్నారు. ఈ రకమైన ముందస్తు చర్య తీసుకుంటున్న ఈ పరిస్థితిలో తుఫాను యొక్క తీవ్రతను వాతావరణ శాఖ కూడా హెచ్చరించకపోవడం ఇది ప్రభుత్వం ఒక వైఫల్యం అని చెప్పి మేము భావిస్తున్నాం. రెయిన్ గేజ్ కి కూతవేటు దూరంలో ఉన్న చట్టపల్లిలో తీవ్రమైన వర్షపాతం నమోదవుతుందని చెప్పి ప్రభుత్వం ఎందుకు ముందుకు ప్రకటన చేయలేదని చెప్పి మేము ప్రభుత్వానికి ప్రశ్నిస్తున్నాం. అదే సందర్భంగా ఈ తుఫాను తీవ్రతను దృష్టిలో పెట్టుకొని ప్రభుత్వం ముందస్తు చర్య తీసుకుంటున్న భాగంలో భాగంగా ఈ ప్రాంతంలో పోలీస్ వ్యవస్థ, communication and transportation, medical department, revenue department అందరితో కలిపి ఒక ప్రత్యేకమైన యంత్రాంగం, ఒక కమిటీ ఏర్పాటు చేసి ఈ తుఫాను ప్రభావిత ప్రాంతంలో ఒక సమర్థవంతమైన చర్య తీసుకోవడం కోసం ఒక యంత్రాంగాన్ని ఏర్పాటు చేయలేదు, ఒక టీంని నియమించలేదు. ఈ రోజు వరకు ఆ గ్రామంలో పూర్తి స్థాయి ఆ సౌకర్యం కూడా కల్పించడంలో ప్రభుత్వం పూర్తిగా వైఫల్యం చెందని చెప్పి మేము కోరుతున్నాం. పునర్వస కేంద్రం సప్పర్ల హాస్టల్లో ఏర్పాటు చేశారు, అది ఒక మంచి ప్రయత్నమే. కానీ ఎన్ని రోజులు సప్పర్ల హాస్టల్లో పెట్టి భోజనం ఏర్పాటు చేస్తారు? ఈరోజు ఆ గ్రామంలో మట్టి మేటేసి ఆ మట్టి కింద మేకలు, పశువులు మొత్తం చనిపోయి ఉంటే కనీసం ఆ గ్రామాన్ని ఆ మట్టి కూడా ఈ రోజు వరకు క్లీన్ చేయకపోతే అక్కడ మొత్తం పురుగులు మొత్తం బయటకు వచ్చి ఆ స్మెల్తో, దుర్గంధంతో ఆ ప్రజలు తీవ్రమైన ఇబ్బందికి గురవుతున్నారు. మేము సిపిఎం పార్టీ ప్రతినిధి బృందం పర్యటన చేసి ప్రభుత్వానికి పత్రిక రూపంలోనూ, అలాగే రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి మేము మా రాష్ట్ర నాయకత్వం ద్వారా వినతి పత్రం సమర్పించాం. ఈరోజు చట్టాపల్లి గ్రామంలో మోడల్ కాలనీ ఏర్పాటు చేయండి అని చెప్పి మేము ఇప్పటి వరకు ప్రకటన చేశాం. మోడల్ కాలనీకి సంబంధించిన ప్రకటన అధికారులు కూడా చేశారు. కానీ ఈరోజు అధికారులు చేసే ప్రకటనకి మేము చేసే ప్రకటనకు స్పష్టత ప్రభుత్వం ఇవ్వాల్సిన అవసరం ఉందని చెప్పి మేము భావిస్తున్నాం. మేము చెప్పేది ఏంటంటే ఆదివాసీ గ్రామంలో ప్రత్యేకమైన మోడల్ కాలనీ ప్రభుత్వమే నిర్మించి ఇవ్వాలని మేము డిమాండ్ చేస్తున్నాం. ఈరోజు మోడల్ కాలనీ ఇస్తామని చెప్పి ప్రభుత్వం చెప్పింది. ఉదు సందర్భంగా సంభవించినప్పుడు ఇదే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అరకువేలి మండలం మదర్సుల గ్రామంలో జరిగిన ఇటువంటి ఘటనలో మోడల్ కాలనీ ప్రకటించారు. ఈ రోజు వరకు గృహప్రవేశం కూడా కాలేదు. దాదాపు పదిహేను సంవత్సరాలు పైన అయిపోతున్న పరిస్థితి ఉంది. ఇటువంటి పరిస్థితిలో ప్రభుత్వం ఒక సమర్థవంతమైన రైతులకి ప్రజలకి భరోసా కల్పించే విధంగా ఓ చర్య తీసుకోవాల్సిన అవసరం అని చెప్పి మేము కోరుతున్నాం. చనిపోయిన కొర్ర కుమారికి ఈ రోజు వరకు నష్టపరిహారం ఇవ్వలేదు. అలాగే గాయమైన దాదాపు ఏడెనిమిది మందికి కనీసం ఒక రూపాయి కూడా ఇచ్చిన పరిస్థితి లేదు. అలాగే ఇల్లులు సర్వం కోల్పోయిన వాళ్ళకి ఏ రకంగా నష్టపరిహారం ఇస్తారు, ఏ రకంగా ప్రభుత్వం ఆదుకుంటారనే ఒక ప్రకటన కూడా లేదు. మేకలకి నష్టపరిహారం లేదు, పశువులకి నష్టపరిహారం లేదు. పంట పొలాలకు సంబంధించి ఆ ఊర్లో నాశనం అయింది, వాటికి సంబంధించిన వాటిలో ఇంకా ప్రైమరీ డేటా అని చెప్పి అధికారులు తిరుగుతున్నారు తప్ప ఇప్పటి వరకు ఒక సమర్థవంతమైన రిపోర్ట్ కూడా తయారు చేయలేదు. ఈ రోజు అల్లూరు జిల్లాలో దాదాపుగా పాడేరు ఐటీడీఏ పరిధిలో సుమారు ఆరు వేల ఎకరాల్లో వరి పంట నాశనం జరిగిందని చెప్పి మాకు దృష్టికి వచ్చింది. అలాగే ఈరోజు జీకే వీధి మండలంలో జరిగిన ప్రమాదం అంతా ఈ వంతెన కానీ రహదారులు కానీ మొత్తం అన్ని చూసుకున్నప్పుడు దాదాపుగా సుమారు వెయ్యి కోట్ల రూపాయలు ఖర్చు పెడితే తప్ప ఈరోజు ఆ రహదారులు బాగా పరిస్థితి, ఆ వంతెన నిర్మించుకునే పరిస్థితి కూడా లేదు. కాబట్టి ఈ ప్రాంతం అల్లూరు జిల్లాలో జరిగిన వరద ఈ బీభత్సంలో ప్రభుత్వం ప్రత్యేకంగా రెండు వేల కోట్ల రూపాయలు కేటాయించి ఈ ప్రాంత ప్రజలను ఆదుకోవాలని చెప్పి మేము కోరుతున్నాం.